పాత ఏడాది పోయి కొత్త ఏడాదికి వచ్చింది. ఏమైనా ప్లాన్ చేద్దామా?
ఏం చేద్దాం చెప్పు?
మోగోళ్ళ కంటే బార్లు బారుగా తెరిచిర్రు, వైన్స్లు కుల్ల పెడతారట, మనకేం లేదు.
పెడతారు పెడతారు, అటెన్కా పోలీసులు పెడతారు పుల్ల.
అరే నేను గదే చెప్పినా మా తమ్ముడు ప్రశాంత్ గానికి, దావత్ బయట ఎయ్యకురా వారి అని.
మంచి మాట చెప్పినవు.
కానీ ఆడేడింటాడు రా. మొన్ననే మా బాబాయ్ సర్పంచ్ అయిండు, ఫోన్ కొడితే చాలు ఎస్ఐ ఈడ్చి పెడతాడు అని అంటుండు.
చెప్పకపోయినావు సర్పంచ్ బాబాయ్ అని లోపట మడత పెట్టి వేస్తారు అని చెప్పకపోయినావు మరి.
ఆడి ఇంటే కదరా, దొరికితే సర్పంచ్ మా బాబాయ్ అని చెప్తే చాలు ఇంటికాడ దించిపోతాడని అనుకుంటుండు.
అంత లేదమ్మా, మా బాబాయ్ సర్పంచ్, మా అయ్య ఉప సర్పంచ్, మా మామ పెద్ద లీడర్ అని చెప్తే ఇంటారు అనుకుంటున్నావా? తాగింది దిగేదాకా ఈడ్చి పెట్టరు.
అంటే వాళ్ళ పవర్ ఏం పని చేయదా రైగా?
పవర్ లేదు గివర్ లేదు. సజ్జనార్ సారు ఏం చెప్తున్నాడో చూడు.
పాతేడాది పోయింది, ఇక కొత్త ఏడాది వస్తున్నదని రోడ్డు మీదనే తాగుతాం, తాగి ఊగుతాం, మీదికెళ్ళి బండ్లు పట్టుకొని నడుపుతామంటే కుదరదనే సమాధానం చెప్తుర్రు మన సిపి సజ్జనార్ సారు. తాగి పోలీసోళ్ళు పట్టుకున్నాక మా నాయన ఎరికైనా, మా మామ తెలుసునా, మా బాబాయ్ తెలుసునా ఫోన్ కొడుతున్నామని డ్యూటీలున్న పోలీసులన్నలను సతాయించి ఎక్కువ ఎయ్యొద్దు, కేసుల పాలు కావద్దని మన సజ్జనార్ సారు ట్విట్టర్తోని స్వీట్ వార్నింగ్ ఇచ్చేయండు పోర్రి.